ఉదయం తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం విజయవాడ ఇంద్రకీలాద్రి చేరుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. విజయవాడ ఇంద్రకీలాద్రికి ప్రస్తుతము చంద్రబాబు చేరుకున్నారు. కుటుంబ సమేతంగా దుర్గమ్మ దర్శనానికి బాబు వెళ్లారు. సీఎం హోదాలో తొలిసారి ఇంద్రకీలాద్రికి చంద్రబాబు వెళ్లారు. ఇంద్రకీలాద్రి కొండపై దర్శనానికి సంబంధించిన విజువల్స్ని చూస్తున్నాము. ఆ కొండపైన ఆయనకు స్వాగతం పలుకుతున్న అధికారులను చూస్తున్నాము. ఉదయం కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇప్పుడు కనకదుర్గమ్మ అమ్మవారి చెంతకు చేరుకున్నారు. సాయంత్రం 4 గంటల ప్రాంతంలో సచివాలయానికి చేరుకుంటారు. సీఎం చంద్రబాబుకు ఘన స్వాగతం పలికేందుకు భారీ ఏర్పాట్లు చేశారు ఉద్యోగులు. స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు అంతా కూడా దుర్గమ్మ దర్శనానికి వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాలను చూస్తున్నాము. ఈ ఉదయం కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు విజయవాడ ఇంద్రకీలాద్రి చేరుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు.